అన్నది మంత్రం కాదు మత సంబంధమైనది అసలే కాదు వేదాలలో నిక్షిప్తమైన ఓంకార నాదం మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణ ప్రతికూల పరిస్థితులను తట్టుకుని ఉపవాస దీక్షలలో కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం వెనుక నాదమే రహస్యం విదేశాల్లోని అనేక యూనివర్సిటీల్లో ఓంకారనాదంపై జరిపిన పరిశోధనలో ఓంకారం మృత్యుంజయ జపమని తేలింది నాభీలో నుంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుడు ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది ఓంకారం పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది రక్త ప్రసరణ సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది మానసిక అలసట అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది జీర్ణ ప్రక్రియ దారిలో పడుతుంది కిడ్నీ వ్యవస్థ క్రమబద్దంగా పనిచేస్తుంది థైరాయిడ్ పనితీరును క్రమబద్దం చేస్తుంది ఓంకారంలో ఉన్న మహత్యం అదే దీన్ని మతానికి జప చేయడం వల్ల ఓంకారం మానవాళికి కొంతవరకే ఉపయోగపడుతుంది లోకా సంస్థ సుఖినో భవంతు నమస్తే